నేను మీ NALLA.SUDHARSHAN REDDY. పేదరికం మీద ఒక పాటతో మీ ముందుకు. మ్మ్. ఉన్నవాడు మేడ మీద మేడలెన్నో కట్టుతుంటే, పేదవానికి ఉన్న నీడా నేల కూలి చెదురుతుంటే, ఇవే నా దేశం మారిన తీరు చూడవే పేదల ఆకలి పోరు, రాజ్యములో రాజకీయ జెండాలు తప్ప మరేదీ మారలే. అడగవే అమ్మా ఈ భరతదేశం వెలుగుతుందట, అడగవే అమ్మా, అడగవే అమ్మా ఈ భరతదేశం వెలుగుతుందట, అడగవే అమ్మా. కలిగినోళ్ళ కలికి మేడా మేడకెదుటే మురికివాడ, కారులో నా దొరల జోరు కాలె కడుపుతో తిరుగునొకరు, ఇవే నా మార్పుకు ఆనవాళ్ళు, అప్పులతో నెత్తిన ఎత్తిరి రాళ్ళు, కోట్లలో ములుగుతున్న దేశాన్ని నేను ప్రశ్నిస్తే నేరమే. అడగవే అమ్మా ఈ భరతదేశం వెలుగుతుందట, అడగవే అమ్మా. కర్మకాలి వ్యాధులొస్తే కర్మకాండే గగనమాయే, మధ్యతరగతి మనిషి బ్రతుకు దవాఖానలో దహనమాయే, ప్రాణముకు విలువన్నద లేదమ్మ ఓటుకే పరిమితమైనది జన్మ, మార్పుకు పునాదోలే ఈ శవాలన్నీ వేస్తారో అడగవే, అడగవే అమ్మా ఈ భరతదేశం వెలుగుతుందట, అడగవే అమ్మా. ఉన్నవాడు మేడ మీద మేడలెన్నో కట్టుతుంటే, పేదవానికి ఉన్న నీడా నేల కూలి చెదురుతుంటే, ఇదే నా దేశం మారిన తీరు చూడవే పేదల ఆకలి పోరు, రాజ్యములు రాజకీయ జెండాలు తప్ప మరేదీ మారలే. అడగవే అమ్మా ఈ భరతదేశం వెలుగుతుందట, అడగవే అమ్మా, అడగవే అమ్మా ఈ భరతదేశం వెలుగుతుందట, అడగవే అమ్మా.